హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పాటలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. శశిక అరుపు వినిపించడంతో ఏమైందో ఏంటో అని కంగారుగా కిచెన్లో కట్ చేస్తూ ఉన్న కూరగాయలను అక్కడే వదిలేసి ఆ గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చి మతిలేని దానిలా అయోమయ పరిస్థితుల్లో పడిపోయి అటూ ఇటూ చూస్తూ ఉన్న శశికని చూసి, అయ్యో అమ్మగారు ఏమైంది అంటూ కంగారుగా అడిగింది రాధా. మొద్దుబారిపోయినట్లు అయిపోయిన ఆమె మెదడుకి రాధా పిలుపు వినిపించలేదు. తన మాట వినిపించలేదేమో అని మరొక్కసారి పిలిచింది రాధా. అయినా కూడా శశికలో ఎలాంటి చలనం లేదు. ఆమె ఎంత పిలిచినా శశిక స్పందించకపోవడంతో మరింత కంగారు పడుతూ మేడం అంటూ ఆమెను కొంచెం గట్టిగా కుదిపింది రాధా. ఆ కుదుపుతో తేరుకుని హా అంటూ అటువైపు చూసిన శశికకి కంగారుగా తననే చూస్తూ కనిపించింది రాధా. ఆమెలో కొంచెం కదలిక రావడంతో అమ్మయ్య అనుకుని రిలాక్స్ అయ్యి, ఏమైందమ్మా, ఎందుకంత పెద్దగా అరిచారు అని అంటూ అడిగింది రాధా. రాధని చూడగానే తను ఎక్కడ ఉన్నది గుర్తు రావడంతో మొహానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ, ఏటీలే రాధా, ఏదో పీడకల వచ్చి ఉండాది తడబడుతూ అంది శశిక. ఓ అంతేనా, అయినా మొగుడుతో ప్రేమ ముచ్చట్లు పెట్టుకునే ఈ వయసులో కానిదానికి అయిన దానికి పిల్లి ఎలకల్లా పోట్లాటకు దిగితే ఇలా పీడకలలే వస్తాయి మరి. నా మాట విని సార్తో గొడవ మానేసి ప్రేమగా మాట్లాడి చూడండి మేడం. ఆ తర్వాత మీకు పీడకలనేదే రాకుండా కలలోనూ ఇళ్లలోనూ రాజకుమారుల్లా మా సారే నిలిచిపోయి మిమ్మల్ని గిలిగింతలు పెడుతూ ఉంటారు చిన్నగా నవ్వుతూ అంది రాధా. ఆమె వైపు కోపంగా చూస్తూ, అసలు నాకు పీడకలలు వచ్చుండాదే మీ సారు వలన. నిద్రలో కూడా కూసంత ప్రశాంతత లేకుండా కలలోకి వచ్చి మరీ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడు. అతగాడికి వేరే పనే లేదా అంటూ ఆమెపై విసుక్కుంది శశిక. ఆ మాటకి నిట్టూరుస్తూ, సొంత పెళ్ళం అయ్యుండి మీరు తన గదిలో కాకుండా ఇలా పక్క గదిలో పడుకుంటే మా సార్కి ఇంక పనేముంటుంది మేడం. హాయిగా మీ పక్కన కబుర్లు చెబుతూ చిలిపి పనులు చేస్తూ పడుకోవలసిన ఆయన్ని పస్తులు పెట్టి ఆ గదిలో పడుకోబెడుతున్నారు. అందుకే మీకు ఇలాంటి పీడకలలు వస్తున్నాయి అంది రాధ. చంపేసేలా ఆమెను చూసింది శశిక ఆ మాటకి. ఆ చూపుకి భయపడి, సర్లే ఆ కలల గురించి వదిలేసి త్వరగా ఫ్రెష్ అవ్వండి మేడం, వేడివేడిగా టిఫిన్ చేసి పెడతాను అంది రాధ.
నువ్వు వేడివేడిగా చేసి పెట్టినా ఆ దుర్మార్గుడు నన్ను టిఫిన్ తిన్నివ్వడు రాధా, నువ్వు వెళ్ళు పని చూసుకో నీరసంగా చెప్పింది శశిక. అయ్యో మేడం, సార్ ఇంట్లో లేరు, పొద్దున్నే పని ఉంది అని ఆఫీస్కి వెళ్ళిపోయారు, మిమ్మల్ని టిఫిన్ తిని రెస్ట్ తీసుకోమన్నారు అని చెప్పింది రాధ. ఆ మాట చెవుల్లో అమృతం పోసినట్లు వినిపించడంతో హుర్రే అంటూ ఎగిరి గంతేసి ఆ గదంతా ఆనందంతో 3 రౌండ్లు వేసి వచ్చి రాధను గట్టిగా హత్తుకుని, పొద్దుకాల పొద్దుకాలే ఎంత మంచి వార్త చెవిలో పడేసి ఉండావు, ఆ రాక్షసుడు ఇంట్లో లేకపోతే ఈ రాజ్యమంతా నాదే కదా, హ్యాపీగా గడిపేయొచ్చు ఈరోజు అంతా అంటూ ఆనందంగా చెప్పింది శశిక. అబ్బా మేడం, మీ ఆనందం ఏమో కానీ మీ ఉక్కు కౌగిలిలో పడి ఊపిరాడక నేను చచ్చేలా ఉన్నాను, ముందు నన్ను వదలండి భారంగా ఊపిరి పీల్చుకుంటూ కష్టంగా అంది రాధ. ఓ సారీ సారీ అని ఆమెను వదిలి కష్టంగా ఊపిరి తీసుకుంటున్న ఆమెని భయంగా చూస్తూ ఇప్పుడు ఓకేనా అని అడిగింది శశిక. ఏం ఓకే మేడం, ఈ కౌగిలేదో నాకు బదులు మా సార్కి ఇచ్చి ఉంటే మిమ్మల్ని ఒక్క క్షణం కూడా వదలకుండా ముద్దులతో ముంచేసి మీ చేతుల్లో ఒక బిడ్డనైనా పెట్టేవారు. ఇలా నాకు ఇచ్చి నా ప్రాణం మీదకి తీసుకువస్తూ మరో పక్క టైం వేస్ట్ చేసుకుంటూ కాలం గడిపేస్తున్నారు మీరు. సర్లేండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అంది రాధ. వాడి బిడ్డని ఇస్తే తీసుకోవడానికి ఇక్కడ ఎవరూ రెడీగా లేరులే, అయినా మాట్లాడుతున్న ప్రతిసారి మధ్యలోకి వాడిని తీసుకురాకు, మూడంతా స్పాయిల్ అయిపోతా ఉండాది అని విసుక్కుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది శశిక. వెళ్ళిన ఆమె వైపు చూస్తూ, ఇలా రాక్షసుడు రాక్షసుడు అని గోల పెట్టే ఆడపిల్లలే త్వరగా ప్రేమలో పడిపోయి రారా రాక్షసుడా నేనున్నది నీకోసమే అని అంటూ పాటలు పాడుతూ ఉంటారు. ఈ మేడం జీవితంలో ఆ రోజు ఎప్పుడు వస్తుందో చూద్దాం అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోయింది రాధ. తన గదిలో అటు ఇటు తిరుగుతూ కంగారుగా ఎవరికో కాల్ చేస్తూ ఉన్నాడు గిరిధర్. తను ఎంత కాల్ చేస్తున్నా ఆ కాల్ కనెక్ట్ అవ్వకపోవడంతో అబ్బా ఏమైంది తనకి, ఎందుకు తన కాల్ కనెక్ట్ అవ్వడం లేదు, అనవసరంగా తనని ఒంటరిగా రమ్మని తప్పు చేశానా, ఈ పనులన్నీ పక్కన పెట్టి తనని తీసుకురావడానికి నేనే వెళ్ళి ఉంటే బాగుండేదేమో, ఇప్పుడు తను ఎక్కడుందో ఎలా ఉందో ఏమైపోయిందో అసలు ఏమీ తెలియడం లేదు. అసలే వాళ్ళు రక్తం పీల్చే రాక్షసులు, ఆ దుర్మార్గుల నుండి తను తప్పించుకుని కోల్కతా వచ్చిందో లేదో, లేకపోతే వాళ్ళకి దొరికిపోయిందా అన్న ఆలోచన రాగానే ఒక్క క్షణం అతని గుండె కలుక్కుమంది. ఆ ఆలోచన కూడా అతను భరించలేకపోతున్నాడు. లేదు, ఇలా ఫోన్ ట్రై చేస్తూ కూర్చుంటే లాభం లేదు, ఎలా అయినా తను ఎలా ఉందో ఎక్కడ ఉందో ఏమైందో కనుక్కుని తీరాలి అని అతను ఆలోచిస్తూ ఉండగానే కాఫీ పట్టుకుని ఆ గదిలోకి వచ్చిన కాత్యాయనిని అతను కంగారు పడడం చూసి, అబ్బా ఏమైంది గిరి, ఎందుకు 2 డేస్ నుంచి అంత కంగారుగా ఉంటున్నావు? నువ్వు ఇంత టెన్షన్ పడడం నేను ఎప్పుడూ చూడలేదు. అసలు ఏం జరిగింది? బహుశా మన పెళ్ళి జరిగిన తర్వాత నువ్వెంత వర్రీడ్గా కనిపించడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా కదా, ఏం జరిగింది అని ఆరాగా అడిగింది ఆమె. ఆమెను చూసి మొహానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ, ఏంటి టెన్షనా? నేను టెన్షన్ పడడం ఏంటి కాత్యాయని? నేనేమీ టెన్షన్ పడడం లేదు, మామూలుగానే ఉన్నానే, తనలోని కంగారుని కవర్ చేసుకుంటూ అన్నాడు గిరిధర్. అతను ఎంత దాచాలని ప్రయత్నిస్తూ ఉన్నా అతని భార్యగా అతనేంటో తెలిసిన కాత్యాయని ముందు అతని అబద్ధం నిలబడలేకపోయింది. నువ్వు లేదు అని చెప్పినంత మాత్రాన అది నిజం ఎలా అవుతుంది గిరి? నీ కళ్ళల్లో నువ్వు పడుతున్న టెన్షన్ కనిపిస్తూ ఉంది, నీ గొంతులో ఏదో తెలియని భయం వినిపిస్తూ ఉంది. నాకు తెలియకుండా నువ్వేమైనా దాస్తున్నావా? సూటిగా అతన్ని చూస్తూ అడిగింది కాత్యాయని. కాత్యాయనికి అనుమానం వచ్చినట్లుంది. తనకి అనుమానం వచ్చిందంటే ఒక్క పట్టాన వదలదు. నాన్నకి చెప్పి మొత్తం విషయం అంతా బయటికి వచ్చేలా చేస్తుంది. లేదు, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు, ఈ విషయం నాన్న వరకు వెళ్ళకూడదు అని మనసులో అనుకుని, నీకు ఈ మధ్యన నా మీద బాగా ప్రేమ ఎక్కువైపోతుంది కాత్యాయని, అందుకే నేను నార్మల్గా ఉన్నా కూడా నీకు నేను కంగారు పడుతున్నట్లు టెన్షన్ పడుతున్నట్లు అనిపిస్తూ కనిపిస్తూ ఉంది. అయినా నాకు కంగారు ఏముంటుంది చెప్పు? ఇప్పటికి కూడా నాకు తోడుగా ఉంటూ నా ప్రతి అడుగుని గైడ్ చేసే నాన్న, ప్రాణం కన్నా మిన్నగా నన్ను ప్రేమిస్తూ నన్ను చూసుకునే నువ్వు, నా మాటే శాసనంగా భావించే తమ్ముడు, నన్ను గౌరవంగా చూసుకునే పిల్లలు, ఇంకేం కావాలి నా జీవితానికి? టాపిక్ని డైవర్ట్ చేస్తూ అన్నాడు గిరిధర్. నువ్వు ఎంత కవర్ చేయాలని చూసినా కూడా నా నుంచి నిజమైతే నువ్వు దాచలేవు గిరి, నాకు తెలుసు. నువ్వు విహాన్ గురించి, వాడు పెళ్లి చేసుకున్న ఆ పిల్ల గురించి ఎక్కువగా వరీ అవుతున్నావు అని నిజమే కదా అని అడిగింది కాత్యాయని. ఓ, దీనికి ఇలా అర్థమైందా? ఏదైతే ఏమైందిలే, అంతా మన మంచికే అని మనసులో అనుకుని, నిజమే కాత్యాయని, పాపం ఆ పిల్ల అమాయకురాల్లాగా కనిపిస్తుంది, ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో, వీడి మూర్ఖత్వానికి బలైపోయింది. అసలు ఆ అమ్మాయి ఎవరో ఏంటో, తన వాళ్ళు ఎవరో ఏమీ కూడా తెలియడం లేదు. రేపన్న రోజు ఆ అమ్మాయి తరపు వాళ్ళు వచ్చి మనల్ని ఇదేం పద్ధతి అని ప్రశ్నిస్తే మనం వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి?
సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు గిరి. మనమెందుకు చెప్పాలి గిరి, పెళ్లి చేసుకున్నది వాడు కాబట్టి ఎవరు వచ్చి అడిగినా వాడే చెప్పుకుంటాడు. మనం ఆలోచించవలసింది వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్పాలా అని కాదు, వాడి చేతుల్లో పడి పాపం ఆ పిల్ల ఏమైపోతుందా అని. ఒక్కసారి వెళ్ళి ఆ అమ్మాయికి కొంచెం ధైర్యం చెప్పి చూసొద్దాం అంది కాత్యాయని. ఆ మాటకి 2 నిమిషాలు ఆలోచించి, సరే వాడు ఆఫీస్కి వెళ్ళిపోయాడో లేదో కనుక్కుంటాను, వాడి ఇంట్లో లేకపోతే కనుక ఒకసారి వెళ్ళి ఆ పిల్ల వివరాలు ఏంటో తెలుసుకుని చూసేసి వద్దాం, మళ్ళీ వాడి ఇంట్లో ఉంటే రచ్చ చేస్తాడు అని గిరిధర్ అనడంతో అమ్మయ్య అనుకుంటూ రిలాక్స్ అయింది కాత్యాయని. విహాన్ ఆఫీస్లో చాలా స్పెషల్గా రెడీ అయ్యి ఆ ఆఫీస్కి వచ్చి తన క్యాబిన్లో కూర్చుని విహాన్ పిలుపు కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంది రిషిక. అప్పుడే ఒక ఇంపార్టెంట్ మీటింగ్ కంప్లీట్ చేసుకుని తన క్యాబిన్లోకి వచ్చిన విహాన్ అప్పటికే ఆ రూమ్లో తన కోసం ఎదురు చూస్తూ ఉన్న అరుణ్ని చూసి, what mister Arun, ఏమైనా మాట్లాడాలా అని అంటూ అడిగాడు. గుడ్ మార్నింగ్ సార్, అది ఈరోజు ఆ అమ్మాయి జాయినింగ్, ఒక్కసారి మీకు గుర్తు చేద్దామని ఇలా వచ్చాను అంటూ చెప్పాడు అరుణ్. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి, ఏ అమ్మాయి? నొసలు చిట్లించి అయోమయంగా అడిగాడు విహాన్. అదే సార్, మీ పిఏగా జాయిన్ అవ్వడం కోసం నాకు 50 lakhs లంచం ఇచ్చింది కదా ఆ అమ్మాయి అంటూ రిషికని గుర్తు చేశాడు అరుణ్. ఓ తనా, ఓకే you don't worry, తన సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అన్నాడు విహాన్. ఓకే సార్ అని వెళుతున్న అరుణ్ని చూసి ఏదో అనుమానం రావడంతో అరుణ్ అంటూ పిలిచాడు విహాన్. హా సార్ అంటూ వెనక్కి తిరిగాడు అరుణ్. ఆ 50 lakhs ఏం చేస్తావు? సూటిగా అతన్ని చూస్తూ అడిగాడు విహాన్. అది సార్, ఆ అమౌంట్ ఆ రోజే మదర్ తెరెసా ఫౌండేషన్కి డొనేట్ చేశాను చెప్పాడు అరుణ్. అతను సిన్సియారిటీ చూసి మనసులోనే మెచ్చుకుంటూ, that's very good Arun, ఈ మంత్ నుంచి నీ శాలరీ 25,000 పెంచుతున్నాను, అకౌంట్ సెక్షన్లో చెప్పి ఈ మంత్ నుంచి తీసుకో అని చెప్పాడు విహాన్. ఆ మాటగా ఆనందిస్తూ thank you sir, thank you very much అని చెప్పి సంతోషంగా అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు అరుణ్. అతను వెళ్ళిన 15 నిమిషాలకి విహాన్ పిలవడంతో బాగా ప్రిపేర్ అయ్యి అందాలన్నీ అతనికి కనిపించే విధంగా ఎక్స్పోజ్ చేస్తూ ఆ గది డోర్ నాక్ చేసింది రిషిక.
ఫైల్ చూస్తూనే కమింగ్ అన్నాడు విహాన్. అతను పర్మిషన్ ఇవ్వడంతో ఒకసారి నోటితో గాలిని బయటకు ఊదుతూ రిలాక్స్ అయ్యి డోర్ తీసుకుని స్టైల్గా నడుచుకుంటూ లోపలికి వచ్చింది రిషిక. వాట్? కనీసం తల కూడా పైకెత్తి ఆమె వైపు చూడకుండానే అడిగాడు విహాన్. అది సార్, రమ్మన్నారని అటెండర్ చెప్పాడు, చాలా పొలైట్గా నటిస్తూ అంది రిషిక. ఏ అటెండర్ చెప్పేదాకా బాస్ దగ్గరికి రావాలి, అతనికి అతని షెడ్యూల్ ఏంటో చెప్పాలి అన్న మినిమం విషయం కూడా తెలియదా నీకు? వర్క్ చేసుకుంటూనే అడిగాడు విహాన్. అందమైన అమ్మాయి వచ్చి ముందు నిలబడుతూ ఉంటే ఒక్కసారి ఆమెను చూసి ఆమె అందానికి ఒక మంచి కాంప్లిమెంట్ ఇద్దామన్న కామన్ సెన్స్ నీకుందా అని మనసులో అనుకుని, నేను ఈరోజే జాబ్లో జాయిన్ అయ్యాను సార్, సో నాకు ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ తెలియదు, ఇన్ఫ్యాక్ట్ నా వర్క్ ఏంటి అనేది కూడా నాకు సరిగ్గా తెలియదు సార్, తనదేమీ తప్పు కాదు అన్నట్లు చెప్పింది రిషిక. What damn it అని గట్టిగా అరుస్తూ తన చేతిలో ఉన్న పెన్ ఫోర్స్గా టేబుల్ మీదకి విసిరి కొట్టడంతో ఆ పెన్ అదే ఫోర్స్తో పైకి లేచి వెళ్ళి రిషిక నుదుటిని చిన్నగా ముద్దాడింది. అమ్మా అంటూ నుదురు రుద్దుకుంటూ అయోమయంగా తన ముందు ఉన్న విహాన్ని చూస్తూ ఉండిపోయింది ఆమె. మనం ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఆ పని గురించి పూర్తిగా తెలుసుకుని మొదలు పెట్టాలన్న ఇంగిత జ్ఞానం లేదా నీకు? ఇదేమీ స్కూల్ కాదు, నీకు ప్రతి పని ఎలా చేయాలో ఎందుకు చేయాలో దగ్గరుండి మరీ ఓనమాలు దిద్దించినట్లు నేర్పించడానికి. ఇంకోసారి నేను కొత్త సార్, నాకు తెలియదు సార్ అన్న మాటలు నీ నోటి నుంచి వచ్చాయంటే అదే ఈ ఆఫీస్లో నీకు ఆఖరి నిమిషం అవుతుంది, సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు విహాన్. అతని వార్నింగ్కి బిత్తరపోయిన రిషిక అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, విహాన్ చేతిలో పడిన రిషిక పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి.